చూస్తే దీని అంశమేమి? శోధన. శోధన అంటే శోధన అంటే ఆ శోధనలో ఎన్నో రకాలు ఉన్నాయి. మంచి శోధనలు ఉన్నాయి, చెడ్డ శోధనలు ఉన్నాయి, ఇద్దరికి సంబంధించేటివి కూడా ఉన్నాయి. కాబట్టి దీని అంశము శోధన. యేసు ప్రభు ఈ లోకంలోనికి వచ్చినప్పుడు మన పాపాల కోసం నేను వస్తానని చెప్పినాడు. ఆయన చెప్పిన మాట నెరవేర్చుకోవాలి కాబట్టి ఇప్పుడు ఈ శ్రమల కాలంలో ఈయన దిగి వచ్చినాడు అన్నమాట. ఇది వచ్చేది ఆ సైతానికి ఇష్టం లే. ఏం చేస్తాడు ఆ సైతాన్ని? ఏం చేస్తాడు? ఎన్నో శోధనలు పెడతాడు. కానీ శోధనలు పెడితే కానీ జయించలేరు. కానీ ఒక్కొక్కటి పన్నెండు పద్నాలుగు శోధనలు ఉన్నాయి. రాళ్ళను రొట్టెగా చేసుకునేది, ద్రాక్షారసంలో నీళ్ళను ద్రాక్షారసం, ఎన్నో ఉన్నాయి. ఇవన్నీ చేసి నెరవేర్చుకొని నేను నిజమైన ద్రాక్షవల్లిని, నేను తీగలు మీరు అని నేను నేను తప్ప నీకు వేరే దేవుడు లేడు అనేసి మీరు ఆయన చెప్పిన మాట ప్రతి ఒక్కటి నెరవేర్చుకునేదానికి ఈ లోకంలోకి వస్తున్నాడు అన్నమాట. ఈ లోకంలోకి వచ్చి ఆయన ఏం చేసినాడంటే, ఈ ఆయన చేసే సూచక్రియలను చూసి సైతాన్ని ఓర్వలే. ఏం చేసింది? ఆదాము ఆదాము అవ్వ ఏదో తోటలో ఉన్నప్పుడు ఏం చేసినారు వాళ్ళు? ఏం లేదు, విత్తలు ఉండారనమాట. పాపం అనేది తెలియదు వాళ్ళు. అట్లాంటప్పుడు ఏం చేసింది సైతాన్ని? ఏం చేసింది? ముందు ఆ స్త్రీ కాడికి వచ్చేసింది. మనం ఏం చేస్తాము? పురుషులు అవక్క నమ్మరు, మనమైతే నమ్మేస్తాం. కాబట్టి అవకాడికే వచ్చి ఏం చేసింది? అది నువ్వు ఈ పలానా చెట్టు తినొద్దని చెప్పినాడు కదా పండు, నువ్వు అది తిన్నావంటే దేవుని అంత దాన్ని అయిపోతావు, నువ్వు తిను అని చెప్పని ఆమెను శోధించాడు. శోధిస్తే ఎందుకబ్బా ఇట్లా చెప్తాను అని చెప్పని అనుకున్నాడు మనసులో. అనుకునింది. కానీ మళ్ళీ ఏం చేసింది? ఆమె తినింది, పూర్తిగా తినేసింది. అర్థం ఎత్తుకొని వెళ్ళి ఆదాము ఎందుకు ఇట్లా ఇస్తాన్నావంటే ఇది మనం దేవుని అంత సులభం కదా అని చెప్పింది. ఆయన ఏం చేసినాడు? అర్థం మింగినాడు, అర్థం మింగినాడు, అది పోతే మిగిలింది. కాబట్టి పురుషులకి ఈడ కొంచెం ఎత్తు ఉంటుంది. ఎందుకు అది మింగలే పూర్తిగా, మనం మింగేసినాము, మనకేం లేదు. పురుషులకేమి ఎత్తుగా ఉంటుంది. అట్లా మింగారు అంటే అంతమంత పాపము వచ్చేసి కనపడిపోయింది. అరే నేనేం ఇస్తామన్నాను, ఎందుకు నువ్వు తిన్నామని చెప్పి అనేసి ఆ చెట్టు చాటుకు ఆ కొమ్మ చాటుకు పోయి ఆకులన్నీ మన చుట్టూ చుట్టుకొని పొదల్లో ఇరుక్కొని కూర్చోని ఉంది. ఇదంతా ఏం చేసినాడు? యేసయ్య చూసినాడు, యేసు ప్రభు చూసినాడు. వచ్చి ఆదాము ఆదాము అని పిలిచినాడు. ఆదాము ఏడున్నాడు? పాపంలో పోయింది తెలిసి.